మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
సందీప్ రెడ్డి వంగ తన తదుపరి చిత్రం Spirit తో ప్రభాస్ అభిమానులను అలరించడానికి సిద్ధమవుతున్నారు. యానిమల్ తరహాలో ఓ స్పెషల్ వీడియోను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభాస్ పోలీస్ అధికారి పాత్రలో కనిపించనున్న ఈ సినిమా పోస్టర్ అక్టోబర్ ఇరవై మూడున విడుదల కానుంది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న సంచలమైన దర్శకులలో సందీప్ రెడ్డి వంగ ఒకరు. అర్జున్ రెడ్డి సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి దర్శకుడుగా ఎంట్రీ ఇచ్చిన సందీప్ రెడ్డి వంగ అతి తక్కువ కాలంలోనే విపరీతమైన పేరు సాధించుకున్నాడు. ఏకంగా తెలుగు సినిమా సత్తా ఏంటో బాలీవుడ్కి వెళ్లి మరీ చూపించాడు. అర్జున్ రెడ్డి సినిమాను కబీర్ సింగ్ పేరుతో మళ్లీ అక్కడ రీమేక్ చేశాడు. అయితే చాలామంది బాలీవుడ్ ప్రముఖులు అంతా కూడా కబీర్ సింగ్ సినిమాను కామెంట్ చేశారు. కానీ ఆ సినిమా రెండు వందలు కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది. తరువాత వెంటనే తెలుగులో సినిమా చేయకుండా అక్కడే రణ్బీర్ కపూర్ హీరోగా యానిమల్ సినిమాను చేశాడు. బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా ఒక సంచలనం. అసలైన వైలెంట్ ఫిలిం అంటే ఏంటో నేను చూపిస్తాను అని చెప్పిన మాదిరిగానే వైలెంట్ ఫిలిం చేశాడు. బాక్స్ ఆఫీస్ వద్ద యానిమల్ సినిమా దాదాపు వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది. అందరికీ తన సక్సెస్తో మరోసారి సమాధానం చెప్పాడు సందీప్. ప్రస్తుతం సందీప్ రెడ్డివంగా ప్రభాస్ హీరోగా Spirit అనే సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నాడు. ఇక సందీప్ ఈ క్యారెక్టర్ని ఎలా డిజైన్ చేస్తాడు అని అందరికీ ఒక క్యూరియాసిటీ మొదలైంది. అక్టోబర్ ఇరవై మూడున ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా పోస్టర్ కూడా విడుదల కానుంది. మరోవైపు ఈ సినిమా అనౌన్స్మెంట్ కోసం ఒక ప్రత్యేకమైన వీడియోను రెడీ చేసినట్లు సమాచారం వినిపిస్తుంది. యానిమల్ సినిమా అనౌన్స్ చేసినప్పుడు ఒక వీడియోని విడుదల చేశారు. ఇప్పుడు అదే మాదిరిగా Spirit కోసం కూడా చేస్తున్నట్లు సమాచారం వినిపిస్తుంది. సందీప్ రెడ్డి వంగ వాయిస్ ఓవర్తో అప్పట్లో వీడియోని విడుదల చేశారు. ఇప్పుడు అదే మాదిరిగా చేసి సినిమా మీద మరింత హైప్ క్రియేట్ చేయనున్నారు. ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ నవంబర్ నుంచి మొదలుకానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన డెబ్బై బ్యాక్ గ్రౌండ్ స్కోర్ పూర్తి అయిపోయింది. సందీప్ రెడ్డి వంగా సినిమాలలో మ్యూజిక్కి ఎంత పెద్ద స్కోప్ ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. చాలా సీన్స్ సందీప్ రెడ్డి వంగ చేయించుకున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరియు ఎడిటింగ్ వల్లనే సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. స్వతహాగా సందీప్ ఎడిటర్ కాబట్టి తన సినిమాను తానే ఎడిట్ కూడా చేసుకుంటాడు. Spirit సినిమా నుంచి వీడియో వస్తుంది అనగానే ప్రభాస్ అభిమానుల్లో కొత్త జోష్ మొదలైంది. సందీప్ రెడ్డి వంగ ఎడిటింగ్, బ్యాక్గ్రౌండ్ స్కోర్పై ప్రత్యేక దృష్టి పెడతారు కాబట్టి Spirit సినిమా కూడా అంచనాలకు మించి ఉంటుందని ఆశిస్తున్నారు. ప్రభాస్ పుట్టినరోజున విడుదలయ్యే వీడియో, పోస్టర్ సినిమాపై మరింత ఆసక్తిని పెంచుతాయి.